Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra four seventy five X plus tractor ఇది. ఈ ట్రాక్టర్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్, కేవలం వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం ఒక వంద పదహారు గంటలు మాత్రమే నడిచింది, ఎక్కువ కూడా నడచలేదు. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే ఓనర్ మాత్రమే. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. సాగర్ రోడ్ సైడ్ ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ట్రాక్టర్ కూడా చాలా బాగుంది. Mahindra four seventy five M S X plus tractor ఇది. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. రీడింగ్ వచ్చేసి ఒక వంద పదహారు గంటలు మాత్రమే నడిచింది. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది, తెలంగాణలోని. ఈ వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.